రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే వచ్చేసి ఎలక్షన్ కమిషన్ వీళ్ళకి సంబంధించి ఒక నినాదాన్ని ఎత్తుకున్నాడు ఆయన. అదేంటి అంటే ఓటు చోరీ, ఓట్ల చోరీ ద్వారానే వీళ్ళు అధికారంలోకి వచ్చారు అని చెప్తున్నాడు. సో మరి వాళ్ళు ఇండి కూటమి అధికారంలో ఉన్న చోట్ల కూడా ఓటు చోరీతోనే వచ్చారా అనేది ఆయన చెప్పాల్సిన అవసరం ఉంది. సరే, ఈ ఓటు చోరీ నినాదాన్ని ఆయన వదిలిపెట్టడం చాలా బిర్రుగా పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు అమిత్ షా ఆయనకు ఒక షాకింగ్గా ఒక మాటలు మాట్లాడాడు. అదేంటి అంటే జవహర్లాల్ నెహ్రూ కాలంలోనే ఆయన ప్రధానమంత్రి కావడానికి, ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడు కావడానికి గాను ఈ ఓటు చోరీని వాడుకున్నారు, అంతే తప్పితే మేమేం కాదు, అది మొదట అక్కడే స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి ఆయన ఒక కౌంటర్ అటాక్ రాహుల్ గాంధీకి ఇచ్చాడు. అదేంటి అంటే ఆక 1946లోనే కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికవ్వడానికి అలాగే భారతదేశ ప్రధాని కావడానికి గాను ఒక మార్గాన్ని సుగమం చేసింది కాంగ్రెస్. ఎందుకంటే స్వాతంత్రం ఇవ్వాలని బ్రిటిష్ వాళ్ళు డిసైడ్ చేసుకున్నప్పుడు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడు ఏమైపోయింది, అప్పుడు ఆ పోటీలో ఎవరెవరు ఉన్నారు అంటే కృపాలాని, అలాగే సర్దార్ పటేలు, అలాగే నెహ్రూ ఉన్నారు. సో ఇక్కడ గాంధీ ఫేవరిజం ఎవరి వైపు ఉంది అంటే నెహ్రూ వైపు ఉంది. సో మరి అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే డైరెక్ట్ కృపాలానికి చెప్తాడు, నాకు మీరు ఎవరు అవ్వడం ఇష్టం లేదు, నాకు నెహ్రూనే అవ్వాలి అని కోరుకుంటాడు. అప్పుడు కృపాలాని ఆయన పోటీ నుంచి విరమించుకుంటాడు. కానీ సర్దార్ పటేలు లైన్లో ఉంటాడు. ఉన్నప్పుడు దానిలో ఓట్లు లెక్కేసుకుంటారు స్టేట్స్ నుంచి. వేసినప్పుడు 15 ప్రొవిన్సెస్ నుంచి కూడా, అంటే 15 ప్రత్యేక రాష్ట్రాలలో చూసుకున్నప్పుడు 12 ఓట్లు సర్దార్ పటేల్కి వచ్చాయి, 3 ఓట్లు నెహ్రూకు వెళ్ళాయి. సో కానీ గాంధీ ఏంటి అంటే నెహ్రూనే చేయాలని ఆయన పట్టుదలతో ఉన్నాడు. సో కాబట్టి ఏం చేస్తారు, 12 ఓట్లు వచ్చిన సర్దార్ పటేల్ని పక్కకు పెట్టి సర్దార్ పటేల్కి చెప్తాడు, నాకు నువ్వు కావటం ఇష్టం లేదు, నా ఓటు అయితే నెహ్రూకే, సో నెహ్రూని గెలిపించి తీరాలే, నువ్వు దాన్ని విరమించుకో అని చెప్పేసి ఆయన మీద బలవంతం చేస్తాడు. దాంతో ఏమైపోతుందంటే సర్దార్ పటేలు సౌమ్యస్తుడు, అలాగే కృపాలాని సౌమ్యస్తుడు కాబట్టి అటు కృపాలాని ఆల్రెడీ విరమించుకున్నాడు. సో ఇప్పుడు 12 ఓట్లు వచ్చి మెజారిటీతో ఉండి అటు కాంగ్రెస్ అధ్యక్షుడిగా అలాగే దేశ ప్రధానిగా భవిష్యత్తులో ఏర్పడే స్థాయి ఉన్న సర్దార్ పటేల్ కూడా 3 ఓట్లు వచ్చినటువంటి నెహ్రూ కోసం గాంధీ చెప్పిండు కదా అని చెప్పేసి ఆయన కూడా విరమించుకుంటాడు ఆ పోటీ నుంచి. సో దాని ద్వారా నెహ్రూ కాంగ్రెస్ అధ్యక్షుడు, అలాగే వచ్చేసిన తర్వాత దేశ ప్రధానిగా ఆయన ఎదిగాడు. సో దీనిలో ముఖ్య పాత్ర ఎవరిది అంటే గాంధీది. సో 12 ఓట్లు వచ్చిన ఈయన ఓడిపోవటం, అలాగే 3 ఓట్లు వచ్చిన ఆయన ప్రధాని కావటం అనేది ఒక విస్మయం కలిగించే అంశం దేశానికి సంబంధించి. సో ఇదే విషయాన్ని ఈరోజు అమిత్ షా రాహుల్ గాంధీని దెప్పిపొడుస్తూ చెప్పాడు, మీరు ఓటు చోరీ గురించి మాట్లాడకూడదు, నెహ్రూ కాలం నుంచే ఇది జరుగుతూ ఉంది, ఈరోజు మీరు ఇది మాట్లాడకూడదు అని చెప్పేసి ఆయనకు ఒకటి ఏమంటారు సటైరికల్గా ఆయన మీద మాట్లాడాడు. మరి కాంగ్రెస్ ఎలాంటి వివరణ ఇచ్చుకుంటుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదంతా హిస్టారికల్ ఎవిడెన్సెస్, ఇవి తప్పించుకునేవి కావు. మరి ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు చూడాల్సిన అంశం ఉంది. బట్ ఓవరాల్గా అమిత్ షా అండ్ బీజేపీ అయితే స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ ఉంది ఇలాంటి మాటలన్నిటికి కూడా. Let us wait and see. Thank you very much.